Welcome to E S V News.
ఆదుకోవాలి నష్టపోయిన ప్రతి రైతుని వెంటనే ఆదుకోవాలి. నష్టపోయిన
ప్రాంతాల్లో రైతులకు నష్టపరిహారాన్ని వెంటనే ఇవ్వాలి. కరువు మండలాల్లో రైతులకు నష్టపరిహారం వెంటనే ఇవ్వాలి.
రైతులను ఆదుకోలేకపోవడం అంటే
ఇవ్వకపోవడం అంటే సిగ్గు సిగ్గు. ఆదుకోవాలి,
ఆదుకోవాలి కరువు మండలాల రైతులను వెంటనే
ఆదుకోవాలి,
ఆదుకోవాలి కరువు కరువు మండలాల రైతులను వెంటనే ఆదుకోవాలి కరువు మండలాల రైతులను వెంటనే ఆదుకోవాలి కరువు మండలాల రైతులను వెంటనే జమ చేయాలి రైతు ఖాతాలో నష్టపరిహారాన్ని వెంటనే జమ చేయాలి.
ఆదుకోవాలి, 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 జమ చేయాలి.
రైతులను ఆదుకోలేకపోవడం అంటే సిగ్గుచేటు. కరువు ప్రాంతంగా ప్రకటించి రైతులను ఆదుకోలేకపోవడం అంటే వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ. సిగ్గుచేటు ప్రభుత్వం వచ్చే
ఇవ్వకపోవడం అంటే down down bloody government, down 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 bloody రాష్ట్ర.
రైతు సంఘాల ఆధ్వర్యంలో మరి రాష్ట్రమంతటా కూడా వరదలు వచ్చినటువంటి జిల్లాల్లో, అదేవిధంగా పశ్చిమ ప్రాంతం కరువు జిల్లా రాయలసీమ జిల్లాలో కూడా ఈరోజు ఈ పిలుపునివ్వడం జరిగింది. మరి ఆ రోజు ఎన్నికల ముందు అధికార వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఏ సీజన్లో అయితే ఖరీఫ్ రబీ సీజన్లు, ఖరీఫ్ ఆరు నెలలు, తర్వాత రబీ ఆరు నెలలు ఉంటుంది. మరి ఈ సీజన్ వచ్చేసి సెప్టెంబర్ ముప్పైకి ఖరీఫ్ ఖరీఫ్ సీజన్ ముగుస్తుంది. అదేవిధంగా డిసెంబర్కి వచ్చేసి రబీ సీజన్ ముగుస్తుంది. ఆ రోజు ఎన్నికలు హామీ ఇచ్చావు, ఎక్కడైతే మరి వర్షాలు లేక కానీ వరదల వల్ల కానీ నష్టపోతే అప్పుడే నేను నష్టపరిహారం ఇస్తాను, అదేవిధంగా పంటల బీమా, ఉచిత పంటల బీమా పథకాన్ని అమలు చేస్తానని చెప్పేసి మీరు ఆ రోజు ప్రకటన జరిగింది. కానీ దాదాపు మూడు నెలలైనా కూడా మరి ప్రకటించిన కరువు మండలాలు కానీ వరదలు వచ్చిన ప్రాంతాలు కానీ ఇంతవరకు కూడా ఎక్కడ కూడా ఒక పైసా కూడా రైతుల్లో జమ చేయలేదు. అందుకే ఈరోజు మరి ముఖ్యమంత్రి గారి జగన్మోహన్ గారికి మేము రైతు సంఘంగా సిపిఐగా ఒకే మాట విన్నవిస్తున్నాం, రాబోయే రోజుల్లో మీకు పతనం తప్పదు. మరి ఇప్పటికైనా మీరు మీరు ప్రకటించినటువంటి కరువు మండలాల్లో మీరు ఏ పేర్లైతే జాబితా ఇచ్చారో ఆ ప్రకారం మీరు ఆ రోజు పంట నష్టపరిహారం హెక్టార్కి మరి పదిహేడు వేల ఐదు వందలు చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ రకంగా అందరి రైతులందరికీ నష్టపరిహారాన్ని రైతుల ఖాతాలో జమ చేయాలని చెప్పేసి ఈరోజు సిపిఐ రైతు మేము కోరుతా ఉన్నాం. లేని పక్షంలో మరి ఈరోజు పెద్ద ఎత్తున ఆందోళన చేప ఆందోళన చేపడతాం.